బాల్ గౌన్కి కల్లీస్ ఇంత రౌండ్ షేప్లో అంత బ్యూటిఫుల్ లుక్లో కనిపిస్తున్నాయి కదా. మెయిన్ రీజన్ ఏంటో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఈ బోన్ వైర్ అనమాట. ఈ బోన్ వైర్ వల్లనే ఆ యొక్క బాల్ గౌన్కి ప్రతి కల్లి ఇలాగ రౌండ్ రౌండ్గా ఒక బ్యూటిఫుల్ లుక్లో కనిపిస్తుంది. అయితే ఈరోజు ఆ ball gown యొక్క కల్లీకి ఈ బోన్ వైర్ అనేది ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అయితే ఏ విధంగా స్టిచ్ చేయాలి పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Let's watch. ఈ బోన్ వైర్ అనేది యూస్ చేస్తేనే ఆ రౌండ్ షేప్ అనేది ఇట్లాగ రౌండ్గా కనిపిస్తుంది. అయితే ఆ రౌండ్ షేప్కి కల్లీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత బోన్ వైర్ ఏ విధంగా ఇన్సర్ట్ చేయాలనేది నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే మనకు కావాల్సిన బోన్ వైర్ అండ్ ఈ టైప్ ఆఫ్ గమ్ టేప్ అనమాట. ఇది గమ్ టేప్ అనేది ఏంటంటే ఇదే కాకుండా ఇది ఏదైనా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. మన అవైలబుల్ని బట్టి ఏ గమ్ టేప్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ యొక్క బాల్ గౌన్కి ఈ బోన్ వైర్ అనేది ఎక్కించేటప్పుడు ఏంటంటే ఈ విధంగా స్ట్రైట్ ఉంది చూసారా ball gown, ఈ స్ట్రైట్ని ఏం చేయాలంటే ఇలాగ క్రాస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకొని ఎక్కడైతే మనం కార్నర్ అయితే కట్ చేసామో ఆ కార్నర్కి ఈ యొక్క గమ్ టేప్ అనేది ఏంటంటే ఈ యొక్క కార్నర్కి ఈ విధంగా స్టిక్ చేసేసేయాలన్నమాట రౌండ్ షేప్లో. ఏంటిది, మనం వైర్ రెండు వైర్లు కలిపేటప్పుడు ఏ విధంగా అయితే మనం టేప్ని అంటిస్తామో ఆ విధంగా ఈ బోన్ వైర్కి అంటించేసేయాలన్నమాట. ఈ విధంగా అంటించడం వల్ల ఏమవుతుందని అంటే ఈ బోన్ వైర్ అనేది ఈజీగా ఇన్సర్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ ద్వారా ఈజీగా అనేది ఇన్సర్ట్ చేయొచ్చు అనమాట. లేదు ఇలా కాకుండా మీరు ఈ విధంగా స్ట్రైట్గానే ఇన్సర్ట్ చేయాలనుకుంటే ఏమవుతుందంటే ఈ బోన్ వైర్కి కార్నర్స్ లోపల ఏంటంటే తీగ లాంటిది ఉంటుందన్నమాట. స్టిఫ్ కోసం ప్లాస్టిక్ వైర్ లాంటిది స్టిక్ ఉంటుందన్నమాట. ఇదేంటంటే ఆ వైర్ లోపలికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇది క్లాత్కి గుచ్చుకుంటూ లోపలికి అంత ప్రాపర్గా పోనీదన్నమాట. ఇక్కడ గుచ్చుకుంటూ ఈ కార్నర్స్ అంటే ఏంటంటే బాగా ఇది రఫ్గా ఉంటుంది, ఆ క్లాత్ని పట్టేసేసి ఆగిపోతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి అని మనం ఈ బోన్ వైర్ని ఈ విధంగా ఇలా క్రాస్గా కట్ చేసుకొని ఏదైతే ఇది ఈ విధంగా అంటించుకోవడం వలన ఏమవుతుందని అంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా బోన్ వైర్ అనేది ఆ యొక్క కల్లీకి మనం ఎక్కడైతే కల్లీస్ రౌండ్స్ నీట్గా మనకి ఆ ఫినిషింగ్ అనేది ఆ లుకింగ్ కోసం అని చెప్పి యూజ్ చేస్తామో ఈ విధంగా అయితే తయారు చేసుకొని కల్లీకి మనం ఇన్సర్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ బోన్ వైర్ అనేది ఏ విధంగా ఇన్సర్ట్ చేయాలనేది మీరు ఒకసారి వాచ్ చేయండి.
సో మనం తయారు చేసుకున్న కల్లీకి ఈ బోన్ వైర్ అనేది ఎంత సైజు ఉంటుందో ఆ సైజు ప్రకారంగా ఈ విధంగా స్టిచ్చెస్ అయితే వేయాలన్నమాట. ఈ స్టిచ్చెస్ వేయడం వల్ల ఏంటంటే అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేయడం వలన మిడిల్లో స్పేస్ వస్తుంది. ఆ స్పేస్ ఏంటంటే ఈ బోన్ వైర్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు స్పేస్ అయితే ఉంటుంది. ఆ స్పేస్లో ఇప్పుడు మనం ఈ బోన్ వైర్ అనేది
ఏ విధంగా పంపిస్తున్నానో చూడండి. ఈ ball gown కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ యొక్క చిన్న చిన్న టిప్స్ అనేది మీకోసమే. మీరు కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా స్టిచ్ చేద్దాం అనుకునే వారికి ఈ వీడియో షేర్ చేయండి.
చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కల్లీకి ఈ విధంగా బోన్ వైర్ సైజు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. ఫస్ట్ ఏమో కింద అడుగు భాగం, దానికి ఒక సైజు 7 ఇంచెస్ పైకి ఇంకొక భాగం, అలాగే 7 ఇంచెస్ పైకి, అలాగా కింద నుంచి పై వరకు 4 చోట్లలో ఈ బోన్ వైర్ అనేది సెట్ చేసుకుంటే కల్లి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది ఈ విధంగా. సో స్టిచ్చెస్ అయితే వేసేసాం కదా, ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ లోపలికి ఈ బోన్ వైర్ అనేది పంపించుదాం అన్నమాట. అయితే నేను ఫస్ట్ మీకు చూపించినట్టుగా బోన్ వైర్ని ఒక సన్నగా క్రాస్గా కట్ చేసుకొని ఈ యొక్క స్టిక్కింగ్ టేప్తో ఈ విధంగా చుట్టేసి ఇప్పుడు మనం బోన్ వైర్ని ఇన్సర్ట్ చేసేద్దాం లోపలికి. ఇప్పుడు ఫస్ట్ మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ అయితే చేసాం చూసారు కదా, అటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేయడం వల్ల మిడిల్లో ఒక చిన్న స్పేస్ వచ్చింది కదా, ఆ స్పేస్ కూడా సేమ్ ఈ బోన్ వైర్ సైజ్ ఎంత ఉందో దాని మీద ఒక్క పాయింట్ లూజ్ పెట్టుకొని మిగతాదంతా స్టిచ్ చేసి వేసేయాలన్నమాట. మరీ బోన్ వైర్ సైజ్ కుడితే ఏమవుతుందనంటే బోన్ వైర్ అనేది లోపలికి ఇన్సర్ట్ చేయడం చాలా కష్టమవుతుంది. జస్ట్ 1 పాయింట్ లూజ్ పెట్టుకొని ఈ బోన్ వైర్ సైజ్ ప్రకారంగా స్టిచ్ వేసుకుంటే ఈ విధంగా బోన్ వైర్ అనేది లోపలికి ఈజీగా పంపించవచ్చు. మరీ బోన్ వైర్ లూజ్ ఉన్నా కానీ అంత లుక్ రాదనమాట, ఫిట్గా ఉండాలి. ఎందుకంటే బోన్ వైర్ అటు ఇటు కదలొద్దు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంత ఫిట్ ఉండాలన్నమాట కంపల్సరీగా బోన్ వైర్ అనేది. చూసారు కదా, ఫస్ట్ నన్ను క్రాస్ క్రాస్ కట్ చేసి స్టిక్కింగ్ టేప్ అంటించబట్టి ఈ విధంగా నీట్గా అయితే ఈజీగా వెళ్ళిపోయింది. అదే ఆ క్రాస్ కట్ చేసి స్టిక్కింగ్ టేప్ అయితే వేయకపోతే కనుక ఇంత ఇంత ఈజీగా పోదన్నమాట. అందుకే మీరు కూడా ఏం చేస్తారంటే ఈ యొక్క చిన్న టిప్ అనేది మీరు ప్రాక్టీస్ చేసి ఈ విధంగా బోన్ వైర్ అనేది బాల్ గౌన్కి ఈ విధంగా స్టిచ్చింగ్ వేసి ఈ విధంగా ఇన్సర్ట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్పడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క ball gown designs అనేది కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇవి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ అనేది రేర్గా ఉంటాయి అన్నమాట యూట్యూబ్లో. అందుకోసం అని చెప్పి నాకు తెలిసినటువంటి ఈ యొక్క చిన్న టిప్స్ అనేది మీకు చెప్పటం నాకు చాలా హ్యాపీ.
ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు.
కొత్తగా నేర్చుకునే డౌట్స్ ఉంటే ఈ వీడియో షేర్ చేయండి.
ఈ వీడియో వాచ్ చేస్తున్న మీ అందరికీ thank you so much. Bye.